జగన్మోహన్ రెడ్డికి మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికలలో 4 లోక్సభ స్థానాలు గెలుచుకోవటం జరిగింది. అయితే స్పీకర్ ఎన్నిక నేపథ్యంలో లోక్సభలో ఈయన ఎటువంటి బేషరతులు లేకుండా వాలంటీర్గా NDA ప్రభుత్వ నియమించిన స్పీకర్కే మద్దతు పలకడం జరిగింది. ఈ సందర్భంలో ఎంతోమంది విపక్షాలు వీరందరూ కూడా ఎందుకు మద్దతు ప్రకటించారు అనేది వాళ్ళు ప్రశ్నించడం జరుగుతుంది. కానీ మనం గమనించాల్సింది ఏంటంటే, సహజంగానే వైసీపీ పార్టీ మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో దాడులు జరిగే అవకాశం ఉంది. కేసులు కూడా పెట్టే అవకాశం చాలా ఎక్కువగానే కనపడుతుంది. ఇటువంటి కేసుల నుంచి, దాడుల నుంచి కొంతైనా ఉపశమనం పొందడానికి, కొంతైనా భారతీయ జనతా పార్టీ మద్దతు పొందేందుకు ఈ యొక్క ఎంపీ స్థానాల్ని లోక్సభ స్పీకర్ కోసం బేషరతుగా మద్దతు పలకడం అనేది ఉపయోగపడుతుంది అన్నది YS జగన్మోహన్ రెడ్డి ఆలోచనగా మనకు తెలుస్తుంది.